డస్కీ బ్యూటీ radhikaapte గర్భధారణ సమయంలో ఎదురైన ఒక చేదు అనుభవాన్ని పంచుకున్నారు. ఇటీవల ఆవిడొక హిందీ సినిమాలో నటిస్తున్న తరుణంలో ఆ సినిమా నిర్మాత తను ప్రెగ్నెంట్ అని తెలిసినా సరే టైట్గా ఉండే బట్టలు వేసుకోమని బలవంతం చేశారని ఆవిడ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో ఆవిడొక ఇంగ్లీష్ సినిమా చేస్తున్నప్పుడు అక్కడుండే నిర్మాతలు కానీ సెట్లో పనిచేసే టెక్నీషియన్లు కానీ ఆవిడని చాలా బాగా చూసుకున్నారని రాధిక కొనియాడారు. హిందీ పరిశ్రమలో తాను ఎంచుకునే కథలతో మరియు ఆవిడ నటనా శైలితో అలాగే బోల్డ్ పాత్రలతో ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు రాధిక. ఆవిడ హిందీతో పాటు బెంగాలీ, మరాఠీ, తమిళ్, మలయాళం ఇంకా తెలుగు చిత్రాల్లో నటించారు. తెలుగులో ఆర్జీవి తీసినటువంటి వివాదాస్పద చిత్రం రక్త చరిత్రతో ఆవిడ తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. నిజాన్ని నిర్భయంగా బయటికి చెప్పే రాధిక ఎప్పుడు వివాదాల్లో చిక్కుకుంటూనే ఉంటారు. అలాగే గతంలో ఆవిడకు తెలుగు సినిమా చేస్తున్నప్పుడు తండ్రి వయసున్న ఒక స్టార్ హీరో షూటింగ్ మధ్యలో తనని హెరాస్ చేశారని మీడియా సమక్షంలో చెప్పారు. ఆ తర్వాత ఆవిడ చాలా కాంట్రవర్సీస్లో ఇరుక్కున్నారనే చెప్పొచ్చు. ఏదేమైనా radhikaapte ధైర్యంగా ముందుకొచ్చి చెప్పారంటే అది నిజమే అయుండొచ్చేమో అని ఎంతో మంది నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు.